ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మారుతి స్టార్ సిటీలో ప్లాట్ ను పొందండి. One plot free for every 10 plots sold. ఉచితంగా ప్లాట్ ను సొంతం చేసుకోండి.
గోదావరి కృష్ణ పుష్కరాల నిర్వహణపై తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ క్రమంలో టెంపుల్ సెంట్రిక్ ఘాట్స్ అభివృద్ధిపై పలు కీలక సూచనలు చేశారు CM Revanth Reddy. ఈ సందర్భంగా గోదావరి తీరంలో ప్రముఖ ఆలయాలను మొదటి ప్రాధాన్యతగా తీసుకోవాలని సూచించారు. బాసర, కాళేశ్వరం, ధర్మపురి, భద్రాచలంతో పాటు ఇతర ఆలయాలు సందర్శించి లిస్టు రెడీ చేయాలని ఆదేశించారు. ప్రస్తుతం ఉన్న ఘాట్లను విస్తరించాలని చెప్పారు రేవంత్. రోడ్లు, ఇతర సౌకర్యాలు శాశ్వత ప్రాతిపదికన కల్పించాలని సూచించారు. ప్రతి ఆలయానికి వేర్వేరు ఘాట్ల డిజైన్ ఉండాలని చెప్పారు. పర్యాటక, నీటిపారుదల, దేవాదాయ శాఖలు సమన్వయం చేసుకుని పనిచేయాలని CM Revanth Reddy ఆదేశించారు. ఇక భద్రాద్రి జిల్లాలోని భద్రాచలం, దుమ్ముగూడెం, మణుగూరు, బూర్గంపాడు, అశ్వాపురం మండలాల్లోని ఘాట్లలో 2015లో 50 లక్షల మంది పుణ్య స్నానాలు ఆచరించారు. కోవిడ్ తర్వాత చాలా మందికి ఆధ్యాత్మిక భావం పెరిగింది. ఇటీవల ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం అమలైంది. దీంతో పర్యాటకానికి ఎక్కువగా యువత ప్రాధాన్యతనిస్తోంది. ఈ ఉచిత ప్రయాణం వల్ల గడిచిన పుష్కరాలతో పోల్చితే ఇప్పుడు రామాలయం ఆదాయం రెట్టింపైంది. ఇటీవల జరిగిన కుంభమేళా, సరస్వతి పుష్కరాలకు భక్తులు పోటెత్తారు. 2022 జులై 23 నుంచి ఆగస్టు 3 వరకు జరిగే పుష్కరాల సమయంలో కోటి మందికి పైగా భక్తులు జిల్లాలో గోదావరి స్నానాలు ఆచరిస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక జులై 23, 2027 నుంచి ఆగస్టు 3 వరకు గోదావరి పుష్కరాలు నిర్వహించాలని నిర్ణయించింది ప్రభుత్వం. 2015లో పుష్కరాల ప్రారంభం వేళ చోటు చేసుకున్న ఘటనలు విషాదం మిగిల్చాయి. ఈసారి పుష్కరాల కోసం 8 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలో గోదావరి జిల్లాలో పుష్కర ఘాట్ల అభివృద్ధి కోసం 904 కోట్లతో ప్రతిపాదనలు సిద్ధం చేశారు అధికారులు. అఖండ Godavari Pushkaralu 2027 ముసాయిదా యాక్షన్ ప్లాన్ ఇప్పటికే సిద్ధం చేశారు. అందరూ ఒకే ఘాట్లో స్నానాలు చేసే అవసరం లేకుండా గోదావరి నదిలో ఎక్కడైనా స్నానాలు చేయొచ్చని ప్రచారం చేయనున్నారు. ప్రస్తుతం ఉన్న 17 ఘాట్లకు రోజుకు 75,11,616 మంది వస్తారని అంచనా ఉండగా మరిన్ని కొత్త ఘాట్లు అవసరమని భావిస్తున్నారు అధికారులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.